సంఘంలో క్రమం. నేటి వాక్య భాగం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి నుండి పదహారు వరకు. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకునవలెనని కోరుచున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనం. ఆ కాలంలో ప్రాచ్య సమాజం తమ స్త్రీల విషయంలో చాలా రోషంతో ఉండేది. దేవదాసీలు తప్ప మిగతా స్త్రీలు పొడవాటి శిరోజాలు కలిగి ఉండి బహిరంగ ప్రదేశాల్లో తలను పైవస్త్రంతో కప్పుకునేవారు. బహిరంగ ప్రదేశాల్లో క్రైస్తవ స్త్రీలు ప్రార్థించడం, వాక్యం బోధించడం అటుంచి తల కప్పుకోకుండా కనిపించడమే ఓ సాహసంగా మరియు దేవదూషణగా ఉండేది. దేవుడు స్త్రీ పురుషుల మధ్య ఓ వ్యత్యాసం ఉంచాడని, దేవుని గృహ ఏర్పాటులో ఒక్కొక్కరికి సముచిత స్థానం ఉందని కొరింథీయులకు జ్ఞాపకం చేయడం ద్వారా పౌలు క్రమాన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించాడు. ఈ సంబంధాలకు ప్రతీకగా నిలిచే సముచితమైన కొన్ని ఆచారాలు ఉండేవి. అవి ఈ స్త్రీ పురుషులిద్దరికీ దైవ ఏర్పాటులో వారికి తగియున్న స్థానాలను గుర్తు చేసేవి. వ్యత్యాసానికి అర్థం అసమానత లేక తక్కువ స్థితి అని పౌలు అననూ లేదు, లేక సూచించనూ లేదు. సంఘంలో సమాధానం ఉండాలంటే ఏదో ఒక క్రమం ఉండి తీరాలి. క్రమంలో అవశ్యంగా స్థాయి ఉండక తప్పదు. అయితే మరియు నాణ్యత అనేవి రెండు వేర్వేరు విషయాలు. కెప్టెన్కు పై స్థాయి ఉండొచ్చు, కానీ సైనికుడు అతనికంటే మెరుగైన వ్యక్తి అయి ఉండొచ్చు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరెప్పుడైనా తక్కువైన వారిగా లేక సమానులు కానట్టుగా భావించారా? దాని విషయమై ఏమైనా చేస్తుంటే ఏమి చేశారు? ఆమేన్.